హలో అండి, ఇంట్లో రెగ్యులర్గా ఉండే వస్తువులతో మనం అప్పటికప్పుడు vadiyalu ఎలా చేసుకోవాలో ఈజీగా చూస్తామండి. నేను ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను. అదే గ్లాస్తో 9 గ్లాసులు వాటర్ తీసుకున్నానండి. వాటర్ చాలా మసిలిపోయిన తర్వాత మనం అందులో కొంచెం ఓమా, జీలకర్ర, అలాగే నువ్వులు, కొంచెం సాల్ట్, సరిపడ సాల్ట్ వేసుకోవాలి. వేసేసుకొని కొంచెం మసిలిన తర్వాత అందులో మనము ఉప్మా రవ్వని మనం ఒక గ్లాస్ తీసుకున్నాం కదా, అది అందులో వేసేసి ఇలా ఈ విధంగా ఉడికిన తర్వాత మనం సింపుల్గా ఏం లేదండి, vadiyalu ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా వేసేసుకోవాలి. ఇదంతా మనం మార్నింగ్ సమ్మర్లో అయితే ఎర్లీ మార్నింగ్ వేసేసుకుంటే కూడా చాలా చక్కగా మంచిగా vadiyalu మనకి ఈవినింగ్ వరకు అయిపోతాయండి. నేను చేస్తుంది కొంచెం థిక్నెస్ అనేది ఎక్కువ అవ్వడంలో కొంచెం లావుగా వచ్చేసింది, అయినా కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. కొంచెం నార్మల్ అంటే మీడియం పల్చగా ఉన్నప్పుడు మీరు ఇలా vadiyalu వేసేసుకోండి, చాలా బాగుంటాయి. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అనేది అవసరం లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా క్రిస్పీగా ఉంటాయి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కొంతమందికి మీరు షేర్ చేసేసండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.